హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మనం ఈ శారీస్ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ ఒక వీడియో పెట్టాం కదా, ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది ఆర్డర్స్ పెట్టుకొని మా దగ్గర నుంచి శారీస్ తీసుకున్నారు. ఆ ఉత్సాహంతో ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చాము. అయితే ఈ శారీస్ అండి మన మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుబాటు ధరల్లో ఉంటాయి. ఒక్కసారి మీరు చూడండి, మీకు నచ్చుతాయనే నేను భావిస్తున్నాను. మీకు నచ్చితే తప్పకుండా వాట్సాప్లో నంబర్ చూసి ఆర్డర్ పెట్టుకోండి, సరేనా? మరి ఈ శారీస్ అన్నీ ఇప్పుడు చూద్దామా?
మనం ఫస్ట్ శారీ వచ్చేసి డైలీ వేర్ శారీస్ చూస్తున్నాము. క్లాత్ వచ్చేసి బ్రాసో క్లాత్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ కలర్ వచ్చేసి మొత్తము సీ బ్లూ కలర్ వస్తుంది. మనకి బోర్డర్ పార్ట్ వచ్చేసి మెంతి ఎల్లో కలర్ బోర్డర్. మనకి గమనించండి, మెంతి ఎల్లో కలర్ బోర్డర్ మీద ప్లెయిన్ రాకుండా ఇట్లా మల్టీ కలర్ స్ట్రైప్స్ వచ్చినవి, షైన్ అవుతుంది ప్లెయిన్ కాకుండా. మిడిల్ పార్ట్ మొత్తం ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది, చాలా కలర్ఫుల్గా ఉంది మిడిల్ పార్ట్. క్లాత్ బ్రాసో, మీకు నార్మల్ క్లాత్ అయితే కాదండి, బ్రాసో క్లాత్. డైలీ వేర్కైనా చక్కగా యూజ్ చేసుకోవచ్చు, నార్మల్ వాష్ చేసుకోవచ్చు, మెయింటెనెన్స్ ఈజీ. ఈ శారీ కట్టుకుంటే ఇట్లా ఉంటుందండి, చాలా షైన్ అవుతా కనిపిస్తుంది. బ్రాసో క్లాత్ కదా, చూడండి లైట్ వెయిట్గా కూడా ఉంది. మనకి ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. మనం ఫస్ట్ చూసిన శారీ మోడల్లో కలర్స్. ఈ ఫస్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్, డార్క్ బ్లూ కలర్కి మెంతి ఎల్లో కలర్ బోర్డర్ వచ్చింది. నెక్స్ట్ శారీ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్, గ్రీన్ కలర్కి సేమ్ మెంతి yellow colour border. Next yellow colour sari వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ వచ్చింది బోర్డర్. నెక్స్ట్ ఈ కలర్ వచ్చేసి మనకి టమాటా రెడ్, లైట్లో టమాటా రెడ్ వచ్చింది, గ్రీన్ కలర్ బోర్డర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి డార్క్ బ్లూ కలర్కి పింక్ కలర్ బోర్డర్. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ ఈ శారీ మోడల్ వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. డోలా అంటే ప్యూర్ డోలా కాదు, సెమీ డోలా సిల్క్ వస్తుంది. క్లాత్ చూడండి, ఫాలింగ్ మెటీరియల్లే ఉంటుంది మనకి. శారీ మిడిల్ పార్ట్ వచ్చేసి ఇట్లా ప్రింట్స్ వస్తాయి మనకి, ఫ్లవర్ ప్రింట్స్ వస్తాయి. మనకి బోర్డర్ వచ్చేసి మనకి కాపర్ జరీ బోర్డర్ వస్తుంది.
బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది వీవింగ్ మనకి. ఇవి కూడా లైట్ వెయిట్లో వస్తాయి మనకి శారీస్. మనకి కలర్ వచ్చేసి డార్క్ ఆనియన్ పింక్ కలర్ వస్తుంది శారీ.
ఈ బార్డర్ చూపించు.
ఈ బోర్డర్ వచ్చేసి మనకి పై బోర్డర్ 2 ఇంచెస్ వస్తుంది. నెక్స్ట్ పళ్ళు చూద్దాము. నెక్స్ట్ ఈ శారీకి పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ రాకుండా మనకి ఇలా బుటీస్ వస్తుంది బ్లౌజ్కి. హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. శారీలో ఏ బోర్డర్ అయితే వస్తుందో సేమ్ అదే బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ చూడండి, ఇలా చిన్న చిన్న బుటీస్ వస్తాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ ఓన్లీ. ఇప్పుడు మనం చూసిన శారీ మోడల్లో ఈ కలర్ వచ్చేసి బ్రౌన్ కలర్. నెక్స్ట్ ఈ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్. ఈ శారీ వచ్చేసి కొంచెం ప్రింట్ మారిద్ది, సేమ్ 650 కాస్ట్లోనే. కొద్దిగా మనకి బోర్డర్ గమనించుకోండి, ఇలా వస్తుంది. ఇది కొద్దిగా సిల్వర్ బోర్డర్ స్టైల్లో వస్తుంది. ఇది వచ్చేసి onion pink,
same border
same వస్తాయి ఇటు. సేమ్ 650 కాస్ట్లోనే వస్తాయి ఇవి కూడా. ఇది వచ్చేసి లైట్ బ్రౌన్ కలర్ షేడ్. మనకి బోర్డర్ చూడండి పెద్దది వస్తుంది ఈ శారీకి వచ్చేసి. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి ఇంతకు ముందు మనం డోలా సిల్క్ లో చూసాం కదా, అదే ఫ్యాబ్రిక్ ఇంకొంచెం క్వాలిటీ వస్తుంది. క్లాత్ వచ్చేసి చాక్లెట్ కలర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ మొత్తము ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బోర్డర్ పార్ట్ వచ్చేసి ఇట్లా గోల్డ్ జరీ వీవింగ్ లో ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇట్లా బ్యాక్ సైడ్ ఉంటుంది ఇట్లా జరీ వీవింగ్ అనేది, ప్రింట్స్ అయితే కాదు. మనకి ఈ బోర్డర్ పార్ట్ కూడా మొత్తం 7 ఇంచెస్ వస్తుంది. నెక్స్ట్ పళ్ళు, ఈ శారీకి పళ్ళు అనేది ఇలా వస్తుంది.
పళ్ళు బాగా హైలైట్ అయింది కదా.
అవును. నెక్స్ట్ బ్లౌజ్, బ్లౌజ్ అనేది ఇలా ఫ్లవర్ బుటీస్ వచ్చినాయి, ప్లెయిన్ రాకుండా. హ్యాండ్ పర్పస్ ఇలా బోర్డర్ వస్తుంది. శారీలో ఏ బోర్డర్ అయితే వస్తుందో సేమ్ అదే బ్లౌజ్లో కూడా బోర్డర్ కంటిన్యూ అయింది. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 950 రూపీస్ ఓన్లీ.
ఇప్పుడు చూసిన మోడల్లో కలర్స్ అండి ఇవి. ఇది ఫస్ట్ కలర్ వచ్చేసి మనకి పర్పుల్ షేడ్ వస్తుంది. నెక్స్ట్ ఈ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ షేడ్. ఈ కలర్ వచ్చేసి గ్రే కలర్. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 950 రూపీస్. ఈ శారీస్ వచ్చేసి ఇప్పుడు ప్రెసెంట్ బాగా ట్రెండింగ్లో నడుస్తున్న శారీస్. క్లాత్ వచ్చేసి మనకి క్రేప్ జార్జెట్ వస్తుంది. మనకి కలర్ వచ్చేసి గమనించండి, ఒకటే కలర్ వస్తుంది, సింగిల్ కలర్ వస్తుంది. ఈ డిజైన్స్ మాత్రం మారుతాయి. ఇది వచ్చేసి మనకి బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి ఫారెస్ట్ థీమ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇట్లా వామనమూర్తి అవతారాలతో అలా వస్తుంది ఈ శారీ వచ్చేసి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 900 రూపీస్. ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి ఈ శారీస్ మోడల్ డిజైన్ ఎలా ఉందనేది. శారీ మోడల్ వచ్చేసి ఇలా కనిపిస్తుంది మనకి. ఇది సాటిన్ బోర్డర్ వస్తుంది. ఒక చిన్న సిల్వర్ లైన్ వచ్చింది ఇట్లా. సేమ్ ఇది పై బోర్డర్ ఎలా అయితే వస్తుందో మనకి ఈ కింద బోర్డర్ కూడా అలానే సాటిన్ బోర్డర్ వచ్చింది. ఇదిగోండి ఇలా సిల్వర్ లైన్ వస్తుంది. చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఈ శారీ మాత్రము. పళ్ళు కానీ బ్లౌజ్ కానీ డిజైనర్ వేర్ లాగా చక్కగా అంత చక్కగా ఉంటుంది. ఇది కూడా ఇలా చూడండి. ఇది మనకి పళ్ళు వచ్చేసి ఇలా మస్టర్డ్ ఎల్లో కలర్ వస్తుంది. ఈ డిజైన్ చూడండి ఎంత చక్కగా ఉందో అసలు. వామన్మూర్తి అవతారాలతో కౌ డిజైన్ తో చాలా సోల్డ్ చేసాము ఈ శారీస్ మాత్రం మనం. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ రాకుండా ఇట్లా మనకి బోర్డర్స్ లో ఏ డిజైన్స్ అయితే వచ్చినాయో అవే చిన్న చిన్న డిజైన్స్ ఇలా వస్తుంది బ్లౌజ్ లో. డిజైనర్ బ్లౌజ్ లాగా ఉంటుంది ఇది మనం కట్టుకున్నప్పుడు. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 900 రూపీస్. ఇంతకు ముందు ఈ మోడల్లో మనం ఒక డిజైన్ చూసాం కదా, ఇది వచ్చేసి ఫారెస్ట్ థీమ్ వస్తుంది మనకి. సేమ్ పళ్ళు కూడా ఇలానే ఫారెస్ట్ థీమ్ వస్తుంది, బ్లౌజ్ కూడా ఇదే ఫారెస్ట్ థీమ్ తో కంటిన్యూ అవుతుంది. ఫస్ట్ మోడల్ ఎలా అయితే ఉందో ఇవి కూడా అలానే వస్తుంది. నెక్స్ట్ ఇందులో బటర్ఫ్లై ఇంకొకటి డిజైన్ వచ్చేసి సేమ్ అదే పళ్ళు అదే బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి ప్యూర్ క్రేప్ లో వస్తుంది. ఇప్పుడు అజరక్ ప్రింట్స్ అని వస్తున్నాయి కదా, ఆ ప్రింట్స్ లో వస్తుంది ఈ శారీ. మనకి ఇట్లా మొత్తం శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలానే డిజైన్ ఉంటుంది మనకి. ఈ శారీకి బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, ఈ ఫ్లవర్ డిజైన్ బోర్డర్. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, డిజైనర్ పళ్ళు చాలా చక్కగా ఉంది. మనకి ఇవి లాంగ్ ఫ్రాక్స్ కైనా డ్రెస్సెస్ కైనా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. క్లాత్ వచ్చేసి మనకి ప్యూర్ క్రేప్ వస్తుంది. మనకి ఫీల్ కూడా కొంచెం సాటిన్ ఫీల్ అనిపిస్తుంది కానీ ప్యూర్ క్రేప్ లో ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లాక్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1250 రూపీస్. ఇవి చూడటానికి అన్నీ ఒకటేలాగా మనకు అనిపిస్తున్నాయి, కానీ ప్రింట్స్ అనేది మారుతాయి చూసుకోండి. ఇవి అజ్రక్ ప్రింట్స్. ఇప్పుడు ప్రెసెంట్ చెప్పాను కదా బాగా ట్రెండింగ్లో ఉన్నాయని. ఎన్ని సంవత్సరాలు కట్టుకున్నా కూడా క్లాత్ అంతే ఉంటుంది. ఇవి డైలీ వేర్కైనా ఆఫీస్ వేర్కైనా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నార్మల్ వాష్ అయినా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ ఉండదు ఈ క్లాత్తో.
ఈ శారీస్ వచ్చేసి భాగల్పూరి కాటన్ వస్తుంది మనకి. ఇవి చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా చక్కగా కట్టుకోవచ్చు. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్, మనకి ఇలా బార్డర్ వస్తుంది, చిన్న సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది, ఇట్లా రిబ్బన్ బార్డర్ లాగా. నెక్స్ట్ పళ్ళు, పళ్ళు అనేది ఇలా వస్తుంది ఈ శారీకి. బ్లౌజ్ ఇలా వస్తుంది. క్లాత్ అయితే మీకేం ట్రాన్స్పరెంట్గా ఉండదు. మనకి మొన్న మిడిల్ ఏజ్ వాళ్ళు ఎక్కువ మెసేజెస్ పెట్టారు, మా ఏజ్ వాళ్ళకి ఏదన్నా ఉంటే కొంచెం చూపించండి అమ్మా వీడియోస్లో అని. ఇవి వాళ్ళకి పర్ఫెక్ట్గా సూట్ అవుతాయండి. కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్ ఉంది ఇది. శారీ కలర్ వచ్చేసి మనకి పెసర్ గ్రీన్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది ఈ శారీకి. ఈ శారీ వచ్చేసి నిండు గచ్చకాయ కలర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా కొత్త కలర్ అండి ఇది, మాత్రం డిఫరెంట్గా ఉంది కలర్. ఈ శారీ వచ్చేసి డార్క్ రాణి పింక్ కలర్. మనకి ఫ్రంట్ అంతా ఇలా వస్తుంది శారీకి డిజైను. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ అనేది ఇలా ప్లెయిన్ వచ్చి శారీలో ఏ డిజైన్స్ అయితే వస్తాయో బ్లౌజులు అన్నిటికీ అలానే వస్తుంది, హ్యాండ్ పర్పస్ డిజైన్ అనేది. ఫ్రంట్ వచ్చేసి ఇది ఇలా వీవింగ్ స్టైల్ వచ్చింది శారీ మొత్తము మనకి.
ఒక్క శారీ వేసుకొని చూపించమ్మా.
ఈ శారీస్ అనేది చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్గా ఉన్నాయండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది.
నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి జార్జెట్ క్లాత్లో వస్తుంది మనకి, వైట్ కలరు. మనకి ఇట్లా బోర్డర్ వచ్చేసి లేస్ బోర్డర్ వస్తుంది బ్లాక్ కలర్తో. మనకి ఈ మోడల్లో ఎన్ని శారీస్ కావాలన్నా కూడా మనం సింగిల్ కలర్ మ్యాచింగే తీసుకుంటాము. ఈ శారీ స్పెషల్ వచ్చేసి బ్లౌజ్ ఇలా స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్యాక్ సైడ్ బ్లౌజ్ అనేది ఇలా జిప్ వస్తుంది మొత్తం. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది బ్లౌజ్, ఎల్బో హ్యాండ్స్ వస్తవి. మనకి బ్లౌజ్ కూడా చూడండి, మొత్తం మనకి ఇట్లా థ్రెడ్ వర్క్ హైలైట్ అయింది. సీక్వెన్స్ వర్క్ అను థ్రెడ్ వర్క్ రెండు కూడా డిజైనర్ పీస్ ఇది మాత్రం. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1250 రూపీస్. ఈ శారీస్ వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది మనకి. ఈ శారీ స్పెషల్ ఏంటంటే మిడిల్ పార్ట్లో వచ్చేసి ఇలా కలంకారీ ప్రింట్స్ వస్తుంది మనకి. బోర్డర్ వచ్చేసి ఇట్లా గోల్డ్ జరీ వీవింగ్తో పీచ్ కలర్ వస్తుంది. మళ్ళీ బోర్డర్ పైన వచ్చేసి ఇలా పల్లకీల్ డిజైన్తో కలంకారీ ప్రింట్స్ అనేది హైలైట్ అవుతాయి. ఈ శారీకి స్పెషల్ అనేది మెయిన్ ఈ ప్రింట్సేనండి. మనకి పై బోర్డర్ వచ్చేసి సేమ్ కింద బోర్డర్ ఎంతైతే ఉందో అంతే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు. ఈ sari correct colour middle part colour వచ్చేసి బ్లూ కలర్ వస్తుంది. కొంచెం కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా కూడా ఉంది మనకి. బ్లౌజ్ అనేది ఈ శారీకి ఇలా వస్తుంది. ఇది కూడా ప్లెయిన్ రాలేదు, సెల్ఫ్ వీవింగ్ ఉంది చూడండి. ఫ్లవర్ డిజైన్ అనేది ఇలా కనిపిస్తుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 1250 రూపీస్. ఈ శారీ కలర్ వచ్చేసి చాక్లెట్ కలర్ వస్తుంది. మనకి బోర్డర్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి మనకి లైట్ బిస్కెట్ కలర్ వస్తుంది. బోర్డర్ వచ్చేసి బ్లూ కలర్. నెక్స్ట్ ఈ శారీస్ వచ్చేసి బాందిని ప్రింట్స్తో వస్తుంది మనకి. మనకి ఇవి 1800 స్టార్టింగ్ నుంచి ఉన్నవి, కాకపోతే మన దగ్గర ఉన్నవి 2200లో మనం చూపిస్తున్నాము. ఎందుకంటే క్వాలిటీ వచ్చేసి మనకి కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది సిల్క్ అనేది మిక్స్ అవ్వదు, ప్యూర్ వస్తున్నాయి ఇవి. మనకి జరీ వీవింగ్ కూడా ఫైన్ క్వాలిటీ వస్తుంది. మొన్న మనకి కామెంట్స్లో కూడా అడిగినట్టున్నారు బాందిని ప్రింట్స్.
బాందిని ప్రింట్స్ కావాలి అని అడిగారు, అందుకే తెప్పించామండి.
అవును,
మనల్ని బాందిని ప్రింట్స్ తెప్పించండి అమ్మా అని అడిగారు, అందుకే తెప్పించాము. అయితే చాలా బాగుందండి క్లాత్, మెత్తగా ఉందన్నమాట.
ఈ శారీ వచ్చేసి మీకు క్రష్ బాందిని అంటారండి. ఈ మిడిల్ పార్ట్ మొత్తం ఇట్లా గోల్డ్ స్ట్రైప్స్ వస్తాయి. మాకు ఇలా క్రష్ టైప్ వద్దు అనుకుంటే మాత్రం మీరు ఇట్లా రోలింగ్ చేయించుకుంటే క్లాత్ ఇలా వస్తుంది. క్రష్ ఇష్టపడి కట్టుకునే వాళ్ళైతే ఇలానే కట్టేసుకోవచ్చు. ఈ శారీ మిడిల్ పార్ట్ మొత్తం ఇట్లా గోల్డ్ స్ట్రైప్స్ వచ్చినవి. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వస్తుంది. మనకి బోర్డర్ వచ్చేసి ఇట్లా గోల్డ్ జరీ వీవింగ్తో 9 ఇంచెస్ వస్తుంది. పై బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. కలర్ వచ్చేసి మనకి light green, dark green combination అండి. నెక్స్ట్ పళ్ళు. ఈ శారీ పళ్ళు అనేది మనకి బోర్డర్ ఏ కలర్తో అయితే వచ్చిందో అదే కలర్తో హైలైట్ అయింది. ఇట్లా స్ట్రైప్స్ వచ్చినాయి పళ్ళులో. ఈ శారీకి బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. మనకి ప్లెయిన్ రాలేదు, ఇట్లా స్ట్రైప్స్ వచ్చింది. శారీలో ఎలా అయితే స్ట్రైప్స్ వచ్చినావో బ్లౌజ్లో కూడా అలానే వస్తున్నాయి. ఇది బ్యాక్ సైడ్ వీవింగ్ బ్లౌజ్కి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 2200 రూపీస్. ఈ శారీ కలర్ వచ్చేసి డార్క్ లావెండర్ కలర్కి డార్క్ బ్లూ కలర్ వస్తుంది. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్కి డార్క్ ప్యారెట్ గ్రీన్ వస్తుంది. ఈ శారీ కలర్ వచ్చేసి లైట్ పింక్ కలర్కి డార్క్ రాణి పింక్ కలర్ బార్డర్ వస్తుంది. వచ్చేసి జార్జెట్ శారీస్. కలర్ వచ్చేసి డార్క్ రాణి పింక్ కలర్. శారీ మాత్రం చాలా గ్రాండ్గా ఉంటుంది, గమనించండి. మిడిల్ పార్ట్ మొత్తం ఇట్లా గోల్డ్ బూటీస్ వస్తాయి. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం ఇది గోల్డ్ జరీ థ్రెడ్ వీవింగే, ప్రింట్స్ అయితే కాదు. మనకి బోర్డర్కి వచ్చేసి ఇలా ట్రీ డిజైన్ లా కనిపిస్తుంది కానీ కాదండి, ఇది పికాక్ డిజైన్. ఇట్లా గ్యాప్ వస్తుంది చూడండి పికాక్ పికాక్ ఈ మధ్యలో. డిఫరెంట్గా ఉంది బోర్డర్ స్టైల్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. సేమ్ మనకి కింద బోర్డర్ ఎలా అయితే వస్తుందో పై బోర్డర్ కూడా అలానే వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి లైట్ వెయిట్గాను సాఫ్ట్గా ఉంది. నెక్స్ట్ పళ్ళు ఎంత రిచ్గా కనిపిస్తుందో, మొత్తం గోల్డ్ జరీతో చాలా చక్కగా హైలైట్ అయింది. పళ్ళు అనేది గ్రాండ్గా ఉంది పళ్ళు.
మంచి రిచ్ లుక్ వచ్చింది.
అవును, బ్లౌజ్ కూడా ప్లెయిన్ రాలేదు, ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది చూడండి. మొత్తం ఇది ఇట్లా బ్యాక్ సైడ్ ఇట్లా థ్రెడ్ వీవింగే వస్తుంది మనకి.
హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇలా వస్తుంది బ్లౌజ్కి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 2200 రూపీస్.
శారీ చాలా బాగుంది కదా, మంచి రిచ్ లుక్ వచ్చిందండి. అంటే నా ఏజ్ గ్రూప్ వాళ్ళకే కాకుండా యంగ్స్టర్స్ కూడా బాగుంటుంది అనమాట. చాలా అందంగా ఉందండి. మీకు నచ్చింది కదా?
ఇందులో మరికొన్ని కలర్స్ చూద్దాము. శారీ కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్. ఈ శారీ కలర్ వచ్చేసి ఎమరాల్డ్ బ్లూ కలర్. ఈ శారీ కలర్ వచ్చేసి ఆరెంజ్ షేడ్. ఈ శారీ కలర్ వచ్చేసి light purple colour shade. Sea green colour ఈ శారీ కలర్ వచ్చేసి మెంతి గ్రీన్ వస్తుంది. ఈ శారీ కలర్ వచ్చేసి డార్క్ బ్రింజల్ కలర్.
ఇంత రిచ్ లుక్ శారీసు 2200కే వస్తున్నాయండి. మనకు అందుబాటు ధరల్లో ఉన్నాయి కదా. త్వరగా బుక్ చేసుకోండి. మీ ఆర్డర్ని వెంటనే కొరియర్ చేస్తాం, సరేనా? చూసారు కదండి, ఈ శారీస్ మీకు నచ్చాయి కదా. ఎందుకంటే నేను ఇందాక చెప్పాను కదా, మన మిడిల్ క్లాస్ బడ్జెట్కి దగ్గరలోనే ఉంటాయి ఈ రేట్లన్నీనని. మరి మీకు ఏ చీర నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి వీడియో మీద కనపడుతున్న వాట్సాప్ నంబర్కి షేర్ చేయండి. మీకు నచ్చిన చీరని తెప్పించుకోండి, మేము వెంటనే కొరియర్ చేస్తాం, సరేనా? మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురు షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం ద్వారా మన బిజినెస్ని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? అప్పటి వరకు బాయ్.